నమః శివాయ. తెలుగు ద్వారా సంస్కృతం నేర్చుకుందాము. సంభాషణం ఏ. నమస్తే, భవాన్ కథమసి? సుందరం, ధన్యవాదః. త్వమపి? అహం కుశలः అస్మి, ధన్యవాదः. పునః భవంతం ద్రష్టుం సాధు అస్తి. బి. అధునా త్వం కుత్ర గతः? అహం అతిరిక్తకార్యం కర్తుం వ్యస్తः అభవం. మమ అపి బహు కార్యం కృతम् అస్తి. ఆम्, అహమపి భవంతం బహుకాలం యావత్ న దృష్టవాన్. సి. నమస్తే, కథం సర్వం? టీకం, ధన్యవాదः. కతి త్వయి విషये? సమ్యక్ ఏవ. కిం నూతనం? బహు కిమపి న. డి. అహం భవంతం మిలిత్వా ప్రసన్నः అస్మి. సుఖం మమ. రామः భవతः విషये बहुधा వదతి ఇతి మయా శ్రుతం. కేవలం సద్వస్తూని ఏవ ఇతి ఆశాసే. ఈ. పశ్యతు, అత్ర కోస్తి? కిం త్వం మాం దృష్ట్వా ఆశ్చర్యచకితः అసి? నిశ్చయేన. అహం చింతితవాన్ యద్ భవాన్ యూరోపే అస్తి. అహम् ఆసీత్, పరంతు అహం శ్వः పునః ఆగతः.